హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు ఉండాలని భావిస్తూ ఉంటారు. డబ్బుకు లోటు లేకుండా ఉండడానికి ప్రార్థిస్తూ ఉంటారు. నిరంతరం ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకునేందుకు నానా పాటలు పడుతూ ఉంటారు. తమ ఇంట్లో ఐశ్వర్యం పెరగాలని కలలు కంటూ ఉంటారు. అత్యంత పవిత్రంగా చూసుకుంటూ ఉంటారు. ఎప్పుడు శుభ్రంగా ఉండే ఇంట్లలోని లక్ష్మీదేవి శ్రీరంగ నివాసం ఏర్పాటు చేసుకుంటుందని విశ్వసిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే లక్ష్మీదేవి కటాక్షం కోసం శ్రమిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఆ ఇంట్లో దేనికి లోటు ఉండదు. డబ్బుకు ఎల్లప్పుడూ నిల్వ ఉంటుంది. స్వయంగా ఆ తల్లే శ్రీ మహాలక్ష్మి తాను ఎక్కడ ఉంటానో అక్కడ ఖచ్చితంగా చెప్పింది. ముగ్గులు ఉన్న చోట స్థిరంగా ఉంటానని సెలవిచ్చింది. మంచి మనుషులు మనసు ఉన్న చోట సదా కొలువై ఉంటానని, ఈ పసిడి పంటల్లో ధాన్య లక్ష్మిగా, పొలాల్లో రాజ్యలక్ష్మిగా, గృహలక్ష్మిగా, ఇంటింటా సంతాన లక్ష్మిగా ఉంటానని, లక్ష్మీదేవిగా, శ్రావణ లక్ష్మిగా దేవి రూపురేఖలు ఎలా గుణగణాలను సక్రమంగా ఉంటానో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనసులోని శుభ లక్షణాలను కలగబోతే లక్ష్మీదేవి ధైర్యం, వీరత్వం, ఆరోగ్యం, బుద్ధి ఇవన్నీ లక్ష్మీదేవి సంకేతాలే. వీటన్నిటిని ధైర్యలక్ష్మి, లక్ష్మిని వివిధ పేర్లతో పలు ప్రాంతాల్లో కొలుస్తూ ఉంటారు. పవిత్రంగా ప్రశాంతంగా ఉండే ఇంట్లల్లో మనుషుల్లోనే తాను ఉంటానని స్వయంగా లక్ష్మీదేవి ప్రకటించింది. అందరూ తమ లక్ష్మిని తమ ఇండ్లలో నివాసం ఉండాలని కోరుకుంటూ లక్ష్మీదేవిని ఏ భక్తుల దగ్గర ఉండాలి అనుకుంటుందో వారి ఇంట్లో కొన్ని సంకేతాలను పంపిస్తుందని పండితులు చెబుతున్నారు. ఆ సంకేతాలు మీరు గనక గమనిస్తే త్వరలో లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది అని అర్థం చేసుకోండి. మరి లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు పంపే 7 సంకేతాలు ఏమిటో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే మన చుట్టుపక్కల ప్రకృతిలో కూడా లక్ష్మీదేవి ప్రతిరూపం. ఆ తల్లిని ప్రకృతియే నమః. జలము, అగ్ని, వాయువు, ఆకాశం, ప్రాణాలను రక్షణ కల్పించే శక్తి లక్ష్మీదేవి పంట పొలాల్లోనే కాదు, పచ్చని చెట్లల్లోనూ ఆమె నివసిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి నివసించే మొక్కల్లో తులసి మొక్క ఒకటి. లక్ష్మీదేవిని ఇంటికి వచ్చే ముందు తులసి మొక్క ద్వారా కొన్ని సంకేతాలను పంపిస్తుంది. మీరు ఉదయం తలుపు తీసిన వెంటనే తులసి మొక్క నున్న ఆ మొక్క చక్కగా పచ్చగా ఉండి ఈ కదులుతూ ఉంటే త్వరలో లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది అని అర్థం. ఎటువంటి గాలి లేకపోయినా ఆ తులసి మొక్క దానంతట అదే ఊగుతూ కదులుతూ ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటికి రావటానికి సిద్ధంగా ఉందని అర్థం చేసుకోండి. మీ ఇంటికి వచ్చే ముందు పంపే సంకేతాలలో రెండవది సువాసన. మీరు బయట నుంచి ఇంట్లోకి వస్తున్నప్పుడు మీ ఇంట్లో మంచి సువాసన వస్తూ ఉంటే త్వరలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుందని అర్థం. పూజ గది నుండి మరియు తులసి చెట్టు వద్ద అగరబత్తీలు వెలిగించకపోయినా మంచి సువాసన వస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోండి. లక్ష్మీదేవి పంచభూతాల్లోనూ ఉంటుంది. లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు గాలి ద్వారా అంటే మంచి సువాసన ద్వారా మనకు సంకేతాలను పంపిస్తుంది. అలాగే మీ కలలో వాటర్ ఫాల్స్ కనిపిస్తే త్వరలో మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. మీరు వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్ళినప్పుడు రెండు కొండల మధ్య నుండి నీళ్ల ద్వారాలు పడుతున్నట్లు కల వస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం. మీకు తెలిపే సంకేతం. అయితే కలలో సముద్రం రావడం అంత మంచిది కాదని పండితులు చెప్తున్నారు. సముద్రం కాకుండా కేవలం వాటర్ ఫాల్స్ మాత్రమే కలలో కనిపిస్తే అది త్వరలో మీకు అదృష్టవంతురాలు కాబోతున్నారని అర్థం చేసుకోండి. ఇక లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు ఆవు ద్వారా కొన్ని సంకేతాలను పంపుతుంది. కలలో తెల్ల ఆవు గాని ఎరుపు రంగులో ఉండే ఆవు గాని కనిపిస్తే అపార సంపదలు కలుగుతాయి. ఆది దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం. మీరు కలలో ఆవును దూడతో ఆడుకున్నట్లు కనిపిస్తే, ఆవు పాలు తాగుతున్నట్లు కనిపించిన లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించిందని అర్థం చేసుకోండి. ప్రతి రోజు మీ ఇంటి ముందు వచ్చి మీరు పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఆవు ఎదురు వచ్చిన ఆవు అరుపు వినిపించిన త్వరలో లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని తెలిపే సంకేతం. ఇలా ఆవు కనిపిస్తే దానికి బెల్లం, పాలకూర బెల్లం కలపండి, తోటకూర బెల్లం తినిపించండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి మరింత ప్రసన్నం అవుతుంది, మీకు అష్టైశ్వర్యాలను ఇస్తుంది. అయితే కలలో నల్ల ఆవు కనిపించడం మాత్రం అంత శుభం కాదు. తెల్ల ఆవు లేదా ఎర్ర ఆవు కనిపిస్తే మాత్రం మీకు శుభం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు పంపే సంకేతాలలో గుడ్లగూబ కూడా ఒకటి. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. కలలో మీకు గుడ్లగూబ కనిపిస్తే అది శుభ శకునం అని అర్థం చేసుకోండి. అలాగే గురు శుక్రవారాల్లో గుడ్లగూబ కనిపించిన దాని అరుపు వినిపించిన మీకు త్వరలో అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకోండి. మీకు కలలో గుడ్లగూబ కనిపించిన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని అర్థం చేసుకోండి. అలాగే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు పాలు పొంగుతూ అకస్మాత్తుగా పాలు పొంగుతాయి. అయితే తరచుగా మీ ఇంట్లో పాలు పొంగితే మాత్రం అది అశుభం కిందికే భావించాలి. అలాగే మీ ఇంటి పెరట్లో పిచ్చుకలు గూడు కట్టుకుంటే అది మంచిది. ఇంటి లోపల పిచ్చుకలు గూళ్ళు కట్టుకుంటే అది మంచిది కాదు. ఇంటి ఆవరణలో పెరట్లో పిచ్చుకలు గూడు కట్టుకుంటే త్వరలో లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోవాలి. ఇక చివరిగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చే ముందు పంపే సంకేతం ఏమిటి అంటే మీకు కలలో చిన్నపిల్లలు ఆడుకుంటున్నట్లుగా కనబడుతుంది. మీకు మీ కలలో చిన్న ఆడపిల్ల నిండుగా బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని మీ చుట్టూ తిరుగుతున్నట్లు కల వస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించిందని అర్థం చేసుకోండి. అమ్మవారు మనకు కలలో చిన్న పిల్లల రూపంలో దర్శనం ఇస్తారని పండితులు చెబుతున్నారు. మీకు కలలో చిన్న పిల్లలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని సంకేతం. అలాగే మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీకు గజ్జల సౌండ్ వినిపించిన లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్న కూడా గజ్జల సౌండ్ వినిపిస్తుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి నా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్న గుగ్గిలం స్మెల్ వస్తుందని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు తులసి చెట్టు ద్వారా, ఆవు ద్వారా, గుడ్లగూప ద్వారా మీకు సంకేతాలను పంపుతుంది. అలాగే కొన్ని సంకేతాలను పంపుతుంది. ఆ సంకేతాలను గుర్తిస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించిందని అర్థం చేసుకోండి. లక్ష్మీదేవి ఈ ఆకర్షితురాలను చేసుకోవడానికి మరిన్ని పూజలు చెయ్యాలి. పూజలు చేస్తే లక్ష్మీ అమ్మవారి కటాక్షం మనపై ఎప్పుడు ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా పూజలు చేసి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం లభించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.